లేదు. మీ నే మిమ్మల్ని కొట్టిండొచ్చు, తిట్టిండొచ్చు, కానీ ఇవాళ నీకు మీ కొట్టినా తిట్టినా నేను క్షమాపణ అడుగుతున్నా మిమ్మల్ని. ఎందుకంటే మీరు మంచి విద్యార్థులు. దామర్చర్ల హై స్కూల్లో నేను పదమూడు సంవత్సరాల ఒక నెల చేసిన పని. ఎనభై తొమ్మిదిలో వచ్చి రెండు వేల రెండులో క్యాంప్ స్కూల్కి వెళ్ళిపోయినా. పదమూడు సంవత్సరాలు ఉన్నా కూడా మా విద్యార్థులు అందరూ కూడా ఎంత మంచి విద్యార్థులంటే అంతా ఇంత చెప్పలేనంత ఇది నా కోరిక. నేను ఎక్కడ ఏమైనా కూడా చెప్తా, మా దామర్చర్ల పిల్లలు చాలా మంచి వాళ్ళు. నేను కేతపల్లి చేసిన, రాజాపేట చేసిన, ఫస్ట్ మిరాళం చేసిన, తర్వాత మిరాళం పోయినా మళ్ళా. నాది అపాయింట్మెంటు ముప్పై ఒకటి పది నైన్టీన్ ఎయిటీ త్రీ. మరి దామర్చర్లకు వచ్చింది ఎప్పుడు అంటే ఇరవై ఒకటి జూలై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన, మళ్ళా ఆగస్టు పద్నాలుగు రెండు వేల రెండులో నేను మిర్యాలగూడ క్యాంప్ స్కూల్కి వెళ్ళిపోయినా. కానీ పదమూడు సంవత్సరాలు నా పిల్లలు ఇంత మంచి ఉద్దేశంతో ఉన్నారు అంటే ఇప్పటికి కూడా ఎక్కడ కూడా నేను మీ మర్చిపోను నా లైఫ్లో కూడా. ఇవాళ ఈ సంతోషాన్ని ఇచ్చిన మీ విద్యార్థులందరికీ కూడా, మీరు విద్యార్థులు ఇదివరకు కావచ్చు, కానీ ఇప్పుడు నేను ఏమనుకుంటున్నా అంటే నాకు కొడుకులతో సమానం, బిడ్డలతో సమానం అనుకుంటున్నాను. ఇంత మంచి సంతోషాన్ని ఇచ్చిర్రు అంటే మాకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ పెంచిర్రు మీరు ఇవాళ. అంటే ఇవాళ నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు అది. కానీ మీరు కూడా మీరు ఏం కష్టపడుతురో, ఏం చేస్తురో, ఏం చదివినో అంతా అయిపోయింది. మీ పిల్లల్ని మాత్రం ఎంత చదువుకుంటారో వాళ్ళంత చదివించండి, పీజీ దాకా చదివించండి. పీజీ అయిపోయినాక సివిల్స్ కోచింగ్, సివిల్స్ చదివించండి. ఆఖరి గ్రూప్ వన్ అని వస్తుంది, ఆఖరి గ్రూప్ టూ అని వస్తుంది. ఆ లెవెల్కు మీ పిల్లల్ని తీసుకురావాలని నా కోరిక. అప్పుడు నా తృప్తి కూడా. ఎందుకంటే మీరు కష్టపడి ఉండొచ్చు, చదివి ఉండొచ్చు, మీ పిల్లలు మీ కష్టపడకుండా మీరు చదివించే యోగ్యతలో ఉన్నారు. మీరు ఇప్పుడు అంతా ఆఫీషియల్ లెవెల్లో ఉన్నారు, మాకంటే మంచి ఆఫీషియల్ లెవెల్లో ఉన్నారు. కాబట్టి మా కోరిక ఏంటంటే మీ పిల్లల్ని మంచి లెవెల్కి తీసుకొస్తే మాకు తృప్తి ఉంటుంది అనేది కోరిక. ఈ నిజంగా ఇవాళ రెండు వేల ఇరవై రెండులో నేను రాక రాలేకపోయినా, మన ఇరవై రెండు తారీఖు నాడు నేను రాలేకపోయినా ఆడికి చాలా బాధపడుతున్నా. ఇవాళ మాత్రం ఎట్టి పరిస్థితిలో రావాలనుకున్నా వచ్చేసాను. కానీ ఇంత మంచి సంబరం అనేది చాలా అదృష్టం. మేము నిజంగా మా ఉపాధ్యాయ వర్గానికి ఇంత మంచి అవకాశం ఉందా అనిపిస్తుంది.
అది మీరు కూడా అంతా మంచిగా పిల్లల్ని మంచిగా చదివించి బాగా చేసి చేయండి అమ్మా, బాగుంటుంది. అది ఇంకా ఎన్నో చెప్పాలని ఉంది కానీ ఇక చెప్తా ఉంటే టైము సార్లంతా చాలామంది మాట్లాడేటోళ్ళు ఉన్నారు కాబట్టి ఇదవుతుంది అది. కానీ ఇవాళ ఇంత మంచి సంతోషాన్ని ప్రతి మనిషి కూడా ఒక నాలుగు గంటలు సంతోషంగా ఉండి ఎంజాయ్ చేసినట ఒక గంట ఆయుష్ పెరుగుద్దట, ఒక గంట ఆయుష్ పెరుగుద్దట. ఇది సైన్స్ ప్రకారంగా. మరి అందుకనే ప్రతిరోజు కూడా మనం సంతోషంగా ఉండాలి, ఏమీ నిరుత్సాహపడద్దు, ఏ కష్టాలు వచ్చినా బాధపడద్దు, అది వదిలిపెట్టేసేయాలి అంతే. కానీ పిల్లల్ని మాత్రం మంచిగా చూసుకోవాలి, మంచిగా చదివించాలి, బాగుపడాలనే నా కోరిక. నేను ఎల్లవేళలా మీ మేలు మర్చిపోను లైఫ్ లాంగ్ కూడా. ఇప్పుడు నాకమ్మ డెబ్బై ఐదు సంవత్సరాలు, రేపు ఫిబ్రవరి వస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు. ఇప్పటికి కూడా మంచి ఆరోగ్యంగా ఉన్నారా? నేను మంచి ఆరోగ్యంగా ఉన్నా. కానీ మీరు కూడా అంత ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. మంచి ఆరోగ్యమే మన చేతుల్లో ఉంది, మన ఆరోగ్యం. బయట ఎక్కడ హాస్పిటల్ లేదు. ఇంట్లో వంటింట్లో ఉండే సామాను మొత్తం కూడా మన ఆరోగ్యాన్ని కాపాడే. మనం అవి పట్టించుకుంటున్నాం, మనం పట్టుకోవట్లేదు. అవి మనకు చాలా మేలు చేస్తాయి, అర్థమైందా? అది అందుకనే మీరంతా కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని, నిండా నూరేళ్ళు ఉండాలి, మీ పిల్లలకి ఇట్లా అంతా మంచిగా ఉండాలని నా కోరిక. ఎందుకంటే సరే మీకు డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి, ఇంకా మరి ఎన్నేళ్ళు ఉంటో తెలియదు కాబట్టి చెప్తున్నాను నేను. అది కానీ మా శిష్యురాలు అంటే అవాళ రెండు వేల నైన్టీన్ నైన్టీ నైన్ రెండు వేల సంవత్సరం ఉండొచ్చు, కానీ ఇవాళ మిమ్మల్ని చూస్తుంటే మా శిష్యురాలు కాదు అనిపిస్తుంది, మా శిష్యులు కాదు అనిపిస్తుంది. అంత మంచి పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మీరు చాలా బాగుండాలని నా కోరికమ్మ ఎల్లవేళ కూడా. అది అయితే ఇంకా సార్లు ఇంకా చాలామంది మాట్లాడే ఉన్నారు కాబట్టి ఎన్నో చెప్పాలని విషయాలు, కానీ ఇంకా చెప్పడానికి బాగుండదు అనేది ఆరోగ్యంగా ఉండాలని, మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇంత మంచి ఫంక్షన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగించుకుంటానని అందరికీ నమస్కారం.
Thank you sir, మీరు మా గురించి చాలా మంచి మాటలు చెప్పారు. మీ గురించి ఒకటి గుర్తు తెచ్చుకోవాలి అంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ముందు మీరు మా కోసం చేసిన కృషి మేము మర్చిపోలేము. గవర్నమెంట్ టీచర్ అంటే ఏదో క్లాస్ చెప్పుకొని వెళ్ళిపోతారు, కానీ మీరు ఎంసెట్ లెవెల్లో బిట్స్ ప్రిపేర్ చేయిస్తూ మా తాట తీసిన సంగతి మాకు బాగా గుర్తుంది సార్. మీరు మా కోసం చాలా కష్టపడ్డారు, మీకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం sir. Thank you sir. Next, ఉపాధ్యాయుడు అంటే కొట్టి తిట్టే కాదు, ఫ్రెండ్లీ టీచింగ్ ఎలా ఉంటుందో నేను చూపిస్తా అంటూ మనకి సైన్స్ని ఎంతో ఈజీగా బోధించిన మన సురేష్ కుమార్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ గెట్ టుగెదర్ సక్సెస్ఫుల్గా చేసినందుకు, చేయించినందుకు, కష్టపడ్డందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మేమంటూ ఒక ఉపాధ్యాయుని గుర్తుపెట్టుకోవడం, మా ఉపాధ్యాయుల్ని గుర్తుపెట్టుకొని ఇక్కడికి పిలవడం ఇది చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే దామరచర్ల ఒక అవినాభావ సంబంధం అనేది మాకు చాలా ఏర్పడింది. ఇక్కడ పిల్లలు మరియు parents, not only students, parents కూడా మా మోతో మాతోని మమేకమై ఉన్నారు. ఎలాంటి విషయాలు ఉన్నా కానీ మాతో మనస్ఫూర్తిగా మాట్లాడే విధంగా వాళ్ళు ఉండేవాళ్ళు. దాదాపు నేను నైంటీ త్రీ ఇక్కడికి రావడం జరిగింది. ఫస్ట్ కల్మల్ చెరువు, కల్మల్ చెరువులో చూపించిన అభిమానము, దామరచర్లలో చూసిన ఆప్యాయత రెండు ఒకటే ఉంది. ఈ రెండింటిని నేను ఎప్పటికీ మర్చిపోలేను జీవితంలో. అది ఎందుకంటే ఒకటి కన్న తల్లి వంటిది, ఇంకొకటి పెంచిన తల్లి వంటిది. ఈ రెండు కూడా విడదీయలేని భావం ఉంటుంది. ఆ రెండింటికి సంబంధించిన అభిమానంతోనే మేము ఇంతవరకు ఉండడం జరిగింది. ఇంకా కూడా మీ అభిమానంతో మేము ఇంకా కొంతకాలం బ్రతకగలిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే పిల్లల యొక్క అభిమానాలని చూరగొంటేనే ఒక టీచర్కు ఉన్నంత హ్యాపీనెస్ మరి ఎక్కడ ఉండదు. సరే, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అందరితోని మమేకమై పిల్లలు దాదాపు అందరు నా చుట్టే తిరిగేది ఎక్కువ. సైన్స్ ల్యాబు, అక్కడ ఎక్కడ సైన్స్ ల్యాబ్లో ఉన్నా కానీ తప్పనిసరిగా అవసరం. దాదాపు క్లాసులో నేను టీచింగ్ చేయకపోయేది, అంతా సైన్స్ ల్యాబ్లనే. నేను వచ్చిన తర్వాత సైన్స్ ల్యాబ్ అనేది ఒకటి ఉంది అని మన పిల్లలకు తెలియజేయడం జరిగింది. అయితే దాదాపు ఇంతవరకు నేను ఎవరిని మ్, దండించడం కానీ చేయటం కానీ జరగలేదు. ఒకవేళ జరిగితే మాత్రం అది వారి కోసమే అని భావించాలి. సరే, ఏదైనా సరే మన పిల్లలు అభివృద్ధి చెంది ప్రయోజకులై వాళ్ళ పిల్లల్ని కూడా తనకంటే ఎక్కువ స్థాయిలో ఉండాలని ఉంచాలని నేను కోరుకుంటున్నాను. అంతకన్నా నేను ఏం ఆశించేది లేదు. వన్స్ అగైన్ మీ అందరికీ అభినందనలు తెలియజే.